తాటికాయ తాటి రొట్టె, తాటికాయ తాటి రొట్టె, ఈయన మనసు ఆయరో. హాయ్ అండి. ఈ సీజన్లో వచ్చే తాటికాయలతో తాటి రొట్టె, తాటి గారెలు మా అమ్మ అయితే ఊరి నుంచి చేసి పంపించిందండి. చూసారా, ఇవి ఈ సీజన్లోనే వస్తాయండి. తాటికాయలతో తాటి గారెలు, తాటి రొట్టె, తాటి బూరెలు, తాటి కుడుములు, తాటి ఇడ్లీ కూడా వేసుకుంటారండి. నా చిన్నతనంలో అయితే అవే టిఫిన్ కింద తినేవారు తాటి ఇడ్లీ. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీలో ఎంతమందికి తెలుసండి? తాటి రొట్టె అయితే కొబ్బరికాయ వేసి వేస్తారండి, చాలా బాగుంటుందండి తాటి రొట్టె. ఇక్కడ మా పక్కనే ఉన్నారండి వాళ్ళు. వాళ్ళకైతే తెలియదు అంటే ఇలా తాటికాయలతో తాటి రొట్టె వేస్తారనేసి. వాళ్ళకి తాటికాయల గురించి తెలుసు అంట. పొయ్యిలో పెట్టుకుని అదే నిప్పుల మీద ఎట్టి కాల్చుకుని తింటారంట, అంతవరకే తెలుసండి. తాటి తాండ్ర కూడా తెలుసు, అంతవరకే తెలుసంట. మీలో ఎంతమందికి తెలుసండి? చాలా మందికి తెలియదండి తాటి రొట్టె వేసుకుంటారండి. మీలో ఎంతమందికి తెలుసో చెప్పండి. ఇవైతే ఈ సీజన్లోనే వస్తాయి. ఈ సీజన్లోనే మనం వండుకుని తినగలుగుతాం. మళ్ళీ ఇంకోసారి మా అమ్మని వేసి పంపించమనాలి తాటి రొట్టె, తాటిగారెలు. ఓకే అండి, అందరికీ బాయ్.